హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది marugu mandu గురించి. ఈ marugu manduలో రెండు రకాలు ఉంటుంది. ఒకటి తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది. తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది అంటే కడుపుకు పెట్టేది అని అర్థం. అది చికెన్లో, మటన్లో, కూరలలో, అంటే చింతపండు, నిమ్మకాయ పులుపు తగలకుండా ఎందులో అయినా సరే పెట్టే విధంగా పెట్టవచ్చు. ఇంకోటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసే మందు. దీనికి ఇది ఆయిల్ రూపంలో వస్తుంది. ఈ రెండు మందులు 100% రిజల్ట్ని చూపిస్తుంది. కాకపోతే కడుపుకు పెట్టేది కొద్దిగా తొందరగా అవుతుంది, పూసేది కొద్దిగా టైం పడుతుంది. నాకు ఫోన్ చేసిన వాళ్ళందరూ ఎక్కడెక్కడో తీసుకున్నాము కానీ పని కాలేదు అని అంటున్నారు. మన దగ్గర తీసుకునే మందు 100కు 100% ఒరిజినల్ marugu mandu ఖచ్చితంగా పని అవుతుంది. రిజల్ట్ రాదు అనేది ఉండదు. ఎంతటి మొండివారైనా, ఎంతటి గట్టివారైనా సరే ఖచ్చితంగా మన మాట వినే విధంగా, మనిషిని మార్చే విధంగా ఈ marugu mandu పనిచేస్తుంది. ఈ marugu mandu మనము ఎంత ఒరిజినాలిటీగా పెడితే అంత ఒరిజినాలిటీగా పని అవుతుంది. దీనివలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఎలాంటి ఇబ్బందికరమైన మన బాడీలో ఎఫెక్ట్స్ కానీ ఏమి ఉండవు. మనం ఇచ్చేది 100% గ్యారంటీ. మీకు గురుగారి నెంబర్ ఇచ్చాము, పూర్తి వివరాలు కావాలంటే కనుక్కోండి. మనం ఇంటి దగ్గర వచ్చి కూడా తీసుకెళ్ళవచ్చు, కొరియర్లో కూడా.